ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తత పెరుగుతున్న నేపథ్యంలో మంగళవారం రాత్రి వాషింగ్టన్ డీసీలోని జాయింట్ బేస్ ఆండ్రూస్లో అమెరికన్ డూమ్స్ డే విమానం ఎగురుతూ కనిపించింది. ఈ విమానం యాక్టివేట్ కావడంతో ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా పాల్గొనబోతుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎందుకంటే ఇది సాధారణ విమానం కాదు. దీన్ని డూమ్స్ డే విమానం అని పిలుస్తుంటారు. అంతే అంతే ప్రళయ విమానం అని. యుద్ధ సమయాల్లో దీన్ని అమెరికాకు ఒక బ్రహ్మాస్త్రం బ్రహ్మాస్త్రంలా ఉపయోగపడుతుంది. ఈ విమానం అధికారిక నామం Boeing E four B Night Watch. కానీ ప్రపంచం మొత్తం దీన్ని డూమ్స్ డే ప్లేన్ అనే పిలుస్తుంది. ఆ భయంకర విమానం గురించి ఇప్పుడు కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. డూమ్ డూమ్స్ డే ప్లేన్గా పిలువబడే E four B Night Watch మంగళవారం లూసియానా నుండి మెరిల్యా మేరీల్యాండ్కు అకస్మాత్తుగా విమానంలో ప్రయాణించిన తర్వాత వార్తల్లో నిలిచింది. ఈ విమానం అధ్యక్షుడు, రక్షణ కార్యదర్శి, జాయింట్ చీఫ్స్ చీఫ్ ఆఫ్ స్టాఫ్లకు వైమానిక కమాండర్ సెంటర్లాగా పనిచేస్తుంది. సంక్షోభ సమయంలో సురక్షితమైన కమ్యూనికేషన్లు, సమన్వయాన్ని నిర్వహించడానికి వారికి సహాయపడుతుంది. ఈ యుద్ధ విమానం బోసియర్ సిటీ నుండి సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు బయలుదేరి తీర ప్రాంతం వెంబడి ప్రయాణించి వర్జీనియా నార్త్ కోర్ నార్త్ కరోలినా సరిహద్దు దగ్గర చక్కర్లు కొట్టి రాత్రి పది గంటల ఒక్క నిమిషంకు జాయింట్ బేస్ ఆండ్రూస్లోని ల్యాండ్ అయింది. విమానం నాలుగు గంటల పాటు గాల్లోనే ప్రయాణించింది. దీంతో ఒక్కసారిగా వార్తల్లో నిలిచింది. ముఖ్యంగా దాని సాధారణ కోడ్ ఓఆర్డి ఈఆర్ సిక్స్ కాకుండా భిన్నమైన ఓఆర్డిఈ జీరో వన్ అనే కాల్ సైన్ను ఉపయోగించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ Boeing E four E four B night వాచ్లో నూట పన్నెండు మంది ప్రయాణించే సౌకర్యం ఉంది. ఏడు వేల మైళ్ళకు పైగా విమాన ఏకధాటిగా ప్రయాణిస్తుంది. ఈ విమానం ప్రత్యేక లక్షణాలు ఏ ఇతర అమెరికన్ సైనిక విమానాలతోనూ సాటిలేనివి అని విస్ అణు విస్ఫోటనాలు, సైబర్ దాడులు తట్టుకుంటుంది. విద్యుదయస్కాంత జోక్యాన్ని నిరోధించగలదు. అవసరమైతే ఎదురు దాడులు కూడా చేస్తుంది. ఈ విమానం నిరంతరంగా ఒక వారం పాటు గాల్లోనే ఉండగలదు. గాలిలో ఇంధనం నింపు నింపుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది ఏకధాటి.